ఆ ఎదుటి మనిషి కళ్ళల్లో చూసే ఆనందం ఉందే అది మనకి శాశ్వతమైన ఆశీర్వచనం శాశ్వతమైన ఆశీర్వచనం ఆ ఉపకారాలకి సిద్ధంగా ఉండండి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి అందరికీ అలా చేయాలంటే సహనం ఉండాలి ముఖ్యంగా ఆ సహనం నేర్చుకోవాలంటే ఒక్క మాట చెబుతా వెనక పురాణాలు ఉన్న కౌశికుడు అని ఒక విద్వాంసుని కుమారుడు ఉండేవాడు ఒక బ్రాహ్మణుల కుమారుడు ఉండేవాడు బాగా వేదాలు శాస్త్రాలు చదువుకున్నాడు పర్యటన చేస్తూ ఓ చెట్టు కింద కూర్చున్నట్ట కూర్చుని ఆయనకు వచ్చిన ఏదో వల్ల వేస్తున్నాడు సైవాత్మా బ్రహ్మ విజ్ఞానమయ మనోమయః ప్రాణమయ చక్షుర్మయ శ్రోత్రమయ పృథివీమయ ఆపోమయ వాయుమయ వాయుమయ ఆకాశమయ తేజోమయ అేజోమయ కామమయో అకామయ క్రోధమయో అక్రోధమయ ధర్మమయో అధర్మమయ ఇదయో అదోమయ సద్వమయ తేతాకారీ యథాచారీ తథాతి పాపకారీ పాపతి సాధుకారీ సాధుర్భవతి అని వేదం చదువుతున్నాడు ఈ లోపు పైన ఉండే ఓ పెట్ట రెట్టేసింది ఆ రెట్ట పడింది పడేసరి కోపం వచ్చేసింది అండి పైకి చదువుతున్న ఉపనిషత్తుకు అర్థం ఎవడో తెలుసా సర్వము భగవంతుడే కామం భగవంతు కోరిక భగవంతుడే కోరిక లేకపోవడం భగవంతుడే క్రోధం భగవంతుడే క్రోధం లేకపోవడం భగవంతుడే అగ్ని తేజస్సు భగవంతుడే చీకటి భగవంతుడే అన్నీ భగవంతుడైనప్పటికీ అర్థం కాలేదు కానీ ఆ పెట్ట భగవంతుడు కాదా రెట్టేసేసారు కోపం వచ్చి నేనంత గొప్ప వంశంలో పుట్టాను బాగా చదువుకున్నాను మా గురువుగారు నన్ను మర్చికునేవారు నా మీద రెట్టేస్తావా అని ఇతను వేదశక్తిని తపశ్శక్తిని ఉపయోగించి ఆ పెట్టకేసి చూస్తే ఆశ్చర్యం పెట్ట గెల గిల కొట్టుకుని చచ్చిపోయిందండి ఇక్కడ ఇంకో విషయం చెబుతా ఇతను కోపంతో చూశాడు కదా చేసింది తప్పు కదా అదెందుకు చచ్చిపోవాలండి నీ కోపం ఉన్నా సరే ఏ దుర్వ్యసనాలు ఉన్నా సరే భగవంతుని గురించి చేసిన తపస్సు ఎప్పుడూ ఉపయోగిస్తుంది తపస్సు అంటే ధ్యానం ఒకే నామం మీద ఒకే తేజస్సు మీద ముఖ్యంగా ఈ కనుబొమ్మల మధ్యలో ఉండే బిందువు మీద దృష్టి పెట్టి అలాగే ఉండగలిగితే దాన్ని తపస్సు అంటారు ఆ తపశ్శక్తి ఏం చేస్తుందంటే ఒక్కోసారి శాపానుగ్రహ సామర్థ్యాన్ని ఇస్తుంది మనం ఎవరినైనా తిట్టినా జరుగుతుంది ఎవరికైనా వరం ఇచ్చినా జరుగుతుంది ఆ శక్తి ఉంది ఎందుకు వచ్చింది తెలుసా బ్రహ్మచర్యం వల్ల వచ్చింది కౌశకుడికి తపస్సు పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటించాడు ఆ బ్రహ్మచర్య శక్తి అతని కంటిలో అగ్ని రూపంలోకి వచ్చి చూస్తే పెట్ట మాడిపోయింది ఇంతవరకు అతను గొప్పవాడే కానీ ఇప్పుడు చూడండి కథ వెంటనే మనస్సులో మనం చూస్తే అదనమాట పిట్ట ఆడిపోయింది కానీ వెంటనే జాలి కూడా వేసింది ఏమిటో నా చదువు ఎందుక పెట్ట చచ్చిపోయింది అన్యాయంగా కాస్త సహనం ఉంటే సరిపోయేది కదా పెట్టరు ఎట్ట వేయకపోతే ఏం చేస్తుంది పెట్టరు ఎట్టే కదా నేను కొంచెం పక్కకి జరగాలి చూసుకోవాలి కూర్చోవాలి కానీ నా తప్పు కానీ దాని తప్పు ఏముంది అని అనుకున్నాడు కదా ఆ మనస్సులో బాధపడుతున్నాయండి పాపం కోపంతో అది దగ్ధమైపోవడం నాకు నాకేదో గర్వం కలిగిస్తుంది కానీ ఇంకెవరైనా నన్ను ఇలాగే కోపంతో చూస్తే నేను దగ్ధమైపోతాను కదా అని ఆందోళనతోనే ఊళ్ళో భిక్షాటనకి వెళ్ళాడు ఊళ్ళో అక్కడ ఒక ఇంటి ముందు నిలబడ్డాడు భవతి భిక్షాందే హిమాతహ అన్నాడు అనేసరికి లోపల నుంచి ఇల్లాలు భిక్ష పట్టుకొద్దామని ఆ పళ్ళెం కడుగుతోంది ఇంతట్లో ఆవిడ భర్త వచ్చాడు వచ్చి నాకు ఆకలి అవుతుంది పొద్దున్న అనగా వెళ్ళాను మధ్యాహ్నం ఒంటికంట అయిపోయింది అన్నం పెట్టమని ఆవిడకి ముందు భర్తకు అన్నం పెట్టడం ముఖ్యమనిపించింది దీనికి భిక్ష వేయడం కంటే ఇల్లాలి బాధ్యత అంతే లెక్కలేదు ధర్మశాస్త్రాలన్నీ అంతే చెప్పాయి ఈ ఇతన్ని ఇలాగే అట్టుపెట్టి లోపలికి వెళ్ళి భర్తకు అన్నం పెట్టింది అతను తినే వరకు ఉంది అతను తినలేచాక పడుకుందుకు వెళ్ళాక అప్పుడు గుర్తొచ్చింది అయ్యో అక్కడ ఒక అబ్బాయి బ్రాహ్మణ అబ్బాయి ఉండిపోయాడు పాపం భగవద్భిక్షాంతే అన్నాడు ఏమిటో మర్చిపోయాను అని అప్పటికప్పుడు పాపం పళ్ళెం శుభ్రంగా కడుక్కొని అందులో ఏదో ఇంత అన్నమో కూర ఏదో పెట్టుకుని రెండు పళ్ళు పట్టుకుని పట్టుకెళ్ళి పెడితే ఏమమ్మా అంటే లోకుగా ఉందా మా తపశక్తి అంటే ఏమనుకున్నావు అన్నాడు అక్కడ మాడిపోయింది కదా ఆ కొంగ ఇక్కడ కూడా మాడిపోతున్నాయి తపశ్శక్తి అంటే ఏమనుకున్నావు ఆయన పతిభక్తి అయినా ఎంతసేపు అతిథుల పట్ల భక్తి ఉండదంటే వెంటనే ఆ ఇల్లాలందరినీ ఆశ్చర్యకరంగా కంగారు పడక నా ధర్మం నేను చేశా నీ చూపుకి మాడి మసవ్వడానికి నేను పెట్టని కాదు ఒక స్త్రీని పతివ్రతని శీలవతని నువ్వు నన్ను ఏం చేయలేవు అని చెప్పింది అది భారతీయ స్త్రీ అది భారతీయ నారీమణి శక్తి వాడికి బుర్ర తిరిగిపోయింది మొత్తం గూగుల్లో సెర్చ్ చేశాడు ఈవిడికి ఎలా తెలిసిందని దీన్నే దివ్య దృష్టి అంటారు అమ్మ ఆవిడ ఎందు వెంటనే మీకు ఈ శక్తి ఎలా వచ్చిందమ్మా అంటే ఒక ఎల్లాలిగా నా భర్త నా పిల్లల విషయంలో నేను చేసిన ధర్మం కారణంగా నాకు ఈ తపశ్శక్తి వచ్చింది అంత చదువు చదివితే నీకు ఏ శక్తి వచ్చిందో కేవలం చదువుతో సంబంధం లేకుండా నా బాధ్యతలు నేను చేయడం వల్ల నాకు అంతే తపశ్శక్తి వచ్చింది అది తపశ్శక్తి అది నిర్ణయించుకోండి అది నిర్ణయించుకోండి మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే జరుగుతుంది ఎందుకు తెలుసా మీకోసం వాళ్ళు త్యాగం చేసి ఇంట్లో పనులన్నీ చేశారు వాళ్ళు చదవక్కల వాళ్ళు సంపాదించక్కల మిమ్మల్ని మీ గురువులు ఆశీర్వదిస్తే జరుగుతుందమ్మా ఎందుకంటే వాళ్ళు నా ఏదో రకంగా బతిమాలో భామాలో మీకు నాలుగు మొక్కలు నేర్పాలని వచ్చిన జీతానికే కష్టపడి పనిచేసుకుంటూ దాన్ని తయారవుతూ మీ క్షేమమే వాళ్ళ క్షేమంగా భావిస్తున్నారు అందుకని మీ ఆచార్యులు స్త్రీలు పురుషులు ఎవరు మిమ్మల్ని ఆశీర్వదించినా జరిగి తీరుతుంది అది అనుమానం లేదు వాళ్ళు కనపడితే మీరు పాదాభివందనం చేయాలి కనీసం గురువు కనపడితే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయండి దయచేసి ఇలా అండం కాదు హాయ్ అండం మార్నింగ్ అండం అది మార్నింగ్ అని ఆయనకి తెలుసు నువ్వు రూజా ఇది ఒకటి బయలుదేరింది ఇక్కడ ఇంగ్లీష్ కల్చర్ మార్నింగ్ ఈవినింగ్ నువ్వు చెప్పేది ఏంటి మాకు తెలియదేటి ఇక్కడ భారతీయ సంప్రదాయం నమస్కారం తల్లి కనపడినా తండ్రి కనపడినా గురువు కనపడినా ఊళ్ళో పెద్దలు ఎవరు కనపడినా నమస్కారం అది కూడా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి అంతే పద్ధతి పైగా అప్పుడు ఏం చెప్పిందంటే నాయన నాకు ధర్మోపదేశం చేయమన్నాడు ఆయన కోపం తగ్గాలి కదా సహనం రావాలి కదా నువ్వు చాలా సహనం కలిగిందనవమ్మ నాకేమో భిక్ష పెట్టావు భర్తకేమో అన్నం పెట్టావు నీ బాధ్యతలన్నీ చేసే ఓపిక ఇంకా విచిత్రం అప్పటివరకు ఆవిడ తినలేదు ఇప్పుడు లోపలికి వెళ్ళి తినాలి ఆవిడ రెండు అయిపోయింది ఆవిడ ఉంది అలాగే అంత సహనంతో ఉన్నావు తెలియని నాకు ఉపదేశం చేయమంటే ఆవిడేమందో తెలుసా నేను ఒక వెళ్ళాలని నా బాధ్యతలు ఉన్నాయి మిథిరా నగరంలో ఉన్నాం కదా చివరికి వెళ్ళు ధర్మవ్యాధుడు అని ఒక ఆయన ఉంటాడు ఆయన మాంసం అమ్ముకుని బతుకుతున్నాడు మాంసం అమ్ముకని అక్కడికి వెళ్ళు నీకే ఆయన ఉపదేశం చేస్తాడు అక్కడ కూడా గర్వంగా వెళ్ళక ఆయన కొట్టు మీద ఉంటాడు వ్యాపారం అయ్యే వరకు ఆగు అయిపోయాక వెళ్ళి ఆయనకి పాదాభివందనచ్చి ఆయన చెబుతాడు అంటే ఈయనకి మత్తి లేక దిగులు పడిపోయి ఇదేమిటి వీళ్ళందరూ నాకేంటి గొప్పవాళ్ళ నేనేదో కొంగనో పెట్టనో చంపాను అనుకున్నాను వీళ్ళేమి నన్నే చంపేస్తున్నారు రేకంగా ఇదేమిటి దాన్ని ఆశ్చర్యపోయే ధర్మవ్యాసులు దగ్గరికి పెడితే ఆయన మాంసం ఇలా మొక్కల కింద నరికి వచ్చిన వాళ్ళు వరుసలో నిలబడ్డారు కదా వాళ్ళకి ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలను ఏదో అమ్ముతున్నాడు ఆయన మనస్సు ఎక్కడో జపంలో ఉంది అది ఈయనకు అర్థం కావట్లే వలసలో నిలబడ్డాడు వస్తే ఇక్కడ చూసి వెంటనే అతను నౌకర్ని పిలిచి ఎవరో బ్రాహ్మణ అబ్బాయి ఇచ్చాడు పండితుల్లో ఉన్నాడు కాస్త కూర్చోబెట్టు ఈ వ్యాపారం అయిపోయాక ఆయనతో అంటే చెప్పాడంటే కట్టే వరకు పండితుడితో కూడా మాట్లాడనంత స్వధర్మ నిష్ట ధర్మ వ్యాధులకు ఉందమ్మా అది భారతదేశం అది భారతదేశం నిన్న మిథునా నగరంలో ఉండే ఇల్లాలు పంపిందా అన్నాడు ఆయన మరోసారి వెనక్కి చూశాడు ఇదేమిటిది నేను కొంగని చంపినట్టుగా ఆవిడ చెప్పింది ఆవిడ పంపినట్టుగా ఈయన చెబుతున్నాడు ఈయన నీకెలా తెలిసింది అంటే నేను నా తల్లిదండ్రులకు సేవ చేసిన పుణ్యం కారణంగా నాకు దివ్య దృష్టి ఏర్పడింది నేను ఏదనుకుంటే తెలుసుకోగలను కానీ నేను అన్నీ అనుకోను నాకు అవసరం లేదు కాబట్టి ఇది ధర్మవ్యాధుడు చెప్పిన మాట ఇల్లాలకి తన బాధ్యతను నిర్వర్తించడం కారణంగా దివ్య దృష్టి వచ్చింది ధర్మవ్యాధుడికి తన తల్లిదండ్రుల పట్టు సేవ చేయడం కారణంగా దివ్య దృష్టి వచ్చింది కౌశిగుడికి చదువుకున్నా కూడా దివ్య దృష్టి వచ్చిందని చెప్పలేము ఎందుకంటే పెట్టెలను చంపడానికి ఉపయోగపడింది ఆ దృష్టి అప్పుడు అతని దగ్గర ధర్మోపదేశాన్ని పొంది ఎందుకు నీకు ఇది వచ్చిందంటే తల్లిదండ్రులు లోపలికి వెళ్ళి చూస్తే అంతటి ధర్మవ్యాధుడు మాంసం వాడు తల్లిదండ్రులను ఉయ్యాల బల్ల మీద కూర్చోబెట్టి ఊపుతున్నాడు అమ్మ వాళ్ళకి సమస్త సౌఖ్యాలు ఉన్నాయి ఆ తల్లిదండ్రుల ఆశీర్వచనమే నాకు కారణం అన్నాడు మీరందరూ ఆ రహస్యాన్ని గమనించి అమ్మ ఆనందం తండ్రి ఆనందం దేశ నా నా ఊరు నా ఊరు ప్రజల ఆనందమే నా ఆనందం అని మీరు భావించగలిగితే భారతీయ విద్య సార్థకమైనట్టు లెక్క